ఏమండి, ఏ పూజ చేసినా, ఏ కథ మొదలు పెట్టినా, ఏ కార్యక్రమం చేసినా, గృహప్రవేశం చేసుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా
ఓ గణపతి పూజ ముందుగా చేస్తాను గురుగారు.
గణపతి స్వామి పూజ కానీ చేయలేదనుకో
ఓ చేసే వ్యాపారం కానీ
చేసే పనులు చేసే పనులు కానీ
అస్సలా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం.
ఆ ఆ
గణపతి పూజ చేసుకున్నాం. తర్వాత వందనమా ఎవరికంటే నమ్మా అయ్యో నల్లవాడు అవుతే నాయన వారింటి పేరు కొప్పిశెట్టి వారు, పేరు నాగరాజు గారు. దరగాతలకి ఏమిస్తే ఏముంటుందని నూట పదహారు రూపాయలు.
ఓ కానుకలు ఇచ్చారండి గురుగారు.
కొక్కేరుముదేవి వాండల వర్ల పౌరుల వర్ల గోవిందా.
కోటిగలగా సంపదగలగా సంపదగలగా
అయ్యో నల్ల నల్లవాడు ఒట్టిగా ఆతలవాడ వరి అవుతారు. ఏ నల్ల నల్లవాడు ఒట్టిగా ఆతలవాడ వరి అవుతారు. ఏ ఒట్టిగా ఆతలవాడు వరి అవుతారు. వరిగా ఆతలవాడ మట్టి అవుతారు. ఏ ఎవరు వట్టిగా ఆతలవాడ వరి అవుతారు. అవుతే నాయన నీకు అలసట రాదా? నాకు వస్తుంది అలసట, నీకు రాదరా బాబు.
ఊపొచ్చేస్తుంది.
అవుతే నాయన బాబు నీకు మంచి ఉద్యోగం వచ్చి మంచి పిల్లలు రావాలి నీకు. ఆ గోవిందా. ఏడు మంది పూజ చక్కగా చేసుకో.
గారు ఓ లోకమానవులకు ఆందోళన చేయాలండి.
తర్వాత మంది ఎవరికంటే అదేవిధంగా ఈ పాపాల పుణ్యాల మోసాడు భూదేవి తల్లి.
ఆ
ముందుగా వందనాలు పెట్టుకోవాలా.
అంటే మనల్ని మా తల్లి గారు తొమ్మిది నెలలే మోస్తుంది.
ఆ ఆ ఆ
మనం చచ్చే వరకు మోసేది ఎవరండి?
ఆ భూదేవతల గారు
ఓ పుట్టిన ఆ
ఆ భూదేవి తల్లి. అందుకని భూదేవి తల్లికి వందనాలు పెట్టుకున్నారు పోయిందే. అవుతే నాయన తర్వాత మనం ఎవరికంటే అయ్యో గురువు గురువు అంటారు.
ఆ
ఎవరమ్మా గురువా? అయ్యో ఎవరో తల్లి తండ్రి వారికే గురువా.
తల్లి తండ్రి వారే గురువా.
చూసారమ్మా, ఎవరు తల్లి తండ్రి?
వారికే గురండి.
పంటల వర్లే పౌరుల వర్లే గోవిందా. చూసారమ్మా, చక్కగా కూడా పొద్దు పొద్దున్న లేచి మన తల్లి తండ్రి పాదాలకు దండం పెట్టుకుంటే
పొద్దున్న లేచి ఓ చేసిన బాబా చెల్లిపోతాను గురుగారు.
పద్దుల బాబాలు పారిపోతాయండి గురుగారు.
చాలు చాలు అయ్యా ఊరుకో.
ఆ ఆ
అలాంటి కబుర్లు చెప్పేవనుకో మా అన్నాడు మనకు ఒళ్ళున్న సంబరం ఎవరు.
ఏ
అలాంటి కబుర్లు కానీ చెప్పుకో.
గురుగారు
ఏడు పొద్దున్న లేచి తల్లి తండ్రికి దండం పెడతారు ఎవరైనా?
అవునండి అవునండి గురుగారు.
ఏండి
అయితే ఏమండి పొద్దు పొద్దున్న లెగిసి తల్లిదండ్రి పాదాలకు దండం పెడితే
ఆ, పొద్దున్నే లేచి ఓ దండాలు పెడితే మీకులా గురువులు అవుతారని దండాలు పెట్టకపోతే మాకులా శిష్యులు అవుతారు గురువు గారు.
అయితే నాయన మనకు ముందుగా తల్లిదండ్రులే మనకు గురువులు. తర్వాత నాకు ఈ యొక్క విద్యలకు గురువుగారు అంటే వారు వాలమూరు తాలూకాలమ్మా మండపేట గ్రామాల తల్లో మండపేట గ్రామాలేరమ్మ రమ్మా మండపేట గ్రామములోలమ్మా మా గురువు గారి కాపరము తల్లో గురువు గారి కాపరమాలమ్మా. ఓహో ఆ వర్ణానికి గొల్లలమ్మా యాదవారాజులేలమ్మా యాదవారాజులేలమ్మా రమ్మా వారు ఇంటి పేరు కొల్లోళ్ళు యమ్మో ఓపనేంద్రవారోరమ్మా ఓపనేంద్రవారోరమ్మోయి గురువా పేరు కాగారమ్మా మా గురువు గారు మాతల్లో మా గురువు గారు మాలమ్మ. అవుతేనాయనా నాకు ఈ యొక్క విద్య నేర్పి ఇటువంటి పువ్వుల నా మెల్లేసిన మహానుభావుడు వారు వరణానికి గొడవలో వారి ఇంటి పేరు కొల్లివారు, పేరు గంగరాజు గారు.
గురుగారండి.
అది కాకపోయినా నా రెండక్క మరుగురు అమ్మ మరి ఎవరంటేనే తల్లో మరి ఎవరంటే నేనమ్మో
మరి ఎవరంటే మరి ఎవరంటే.
రమ్మా వారు వల్లూరు గ్రామంలో.